మీ హిందువుల ప్రసాదం మీ హిందువులే తిన్నప్పుడు నలభై రోజులు దీక్ష వేసినప్పుడు తిన్నప్పుడు మేము కూడా దేవుని నమ్ముకొని దీక్షలో ఉన్నాం మేము కూడా మీరు ఇప్పుడు ఎవరైనా అని వాళ్ళు మటన్ చికెన్ పెడితే తింటారా మరి అలాగే మేము కూడా దీక్షలో ఉన్నాము దేవుని నమ్ముకొని దేవుని మార్గంలో ఉన్నాం మేము ఏంటంటే నలభై రోజులుగా వాళ్ళు మీరు నలభై రోజులు ఉంటారు మేమేంది ప్రభు నమ్ముకున్న తర్వాత జీవితాంతం ఉంటాం ఇప్పుడు హిందువా క్రిస్టియన్ దాంట్లో నేను ప్రభుత్వం ఏడు సంవత్సరాలు అయింది నేను అంత గుర్తు వెళ్ళినప్పుడు త్రాగేవాడిని తిరిగేవాడిని అనేక చెడ్డ అలవాట్లు వాటి అయితే నేను దేవుని మందిరానికి వచ్చిన తర్వాత చర్చకొచ్చిన తర్వాత సరే సరే హిందువా క్రిస్టియన్ అంటున్నాం నేను ప్రభు నమ్ముకుని ఏడు సంవత్సరాలు అయింది కూడా నేను అంత ముందు తెలియనప్పుడు త్రాగేవాడిని తిరిగేవాడిని అనేక చెడ్డ అలవాట్లు ఉండే అయితే నేను దేవుని మందిరానికి వచ్చిన తర్వాత చర్చికి వచ్చిన తర్వాత నేనేం చేయడం లేదులే మార్చుకున్నంతే అంత అంత మించి మనం ఏం చేయడం లేదు కదా తీసుకో తీసుకుని ప్రాబ్లమ్ అవును మీ మేము ఏదైనా దేవుని ప్రసాదం కానీ నేను దేవుడు ఎక్కడ దేవుడు కాడ పోస్తే మీరు ఎందుకు తినారు ఉన్నా నా క్వశ్చన్ అంతే సరే నేనేం చెప్తున్నా ఉండు ఒక్క నుంచే ఉండన్నా నేనేమంటున్నా అంటే నీకు చెప్పేది బాగా అర్థం చేసుకో నేను సువార్థ పత్రిక దేవుని గురించి పంచుతున్నా అట్లా నువ్వు నమ్ముకున్న దేవుని గురించి ఏదైనా సువార్థ పత్రిక ఏదైనా ఉంటే ఈ రెండోదిగా నేను బైబుల్ పంచుతా నువ్వు కూడా ఏదన్నా భగవద్గీత గానీ రామాయణం కానీ ఏదైనా అంతేగాని ఇప్పుడు ప్రసాదం గురించి నీ చెప్పుకోవాలనుకుంటే చెప్పుకో వద్దకుంటే లేదు అంతే నాను నా దేవుని గురించి గొప్పతనం గురించి నీకు తెలుసుకున్నా కాబట్టి నా యొక్క జీవితాన్ని మార్గం నేను తెలుసుకున్న సత్యాన్ని మార్గాన్ని ఇతరులకు చెప్తున్నా ఏం లేదు చేయడం లేదు అట్లా అంత నువ్వు భగవద్గీత రామాయణం తీసుకున్నట్టు నేనే తీసుకురాపో తీసుకురాపో నా దగ్గర బైబుల్ ఉంది తీసుకుంటా చెప్పు ఇప్పుడు ఇచ్చేస్తా తీసుకో చదువుకో చదువుకుంటే తప్పేముంది ఇప్పుడు ఏంట్రా ఇచ్చే ఇప్పుడు అన్ని తెలుసుకొని మనం ఏదైనా కానీ మంచి మార్గం తెలుసుకోవాలి నీకు ఎంత వరకు మా దేవుని మాకెంత వరకు తెచ్చారు కాబట్టి గౌరవంగా తీసుకున్నప్పుడు నీ సువార్థ పేపర్ తీసుకుంటామని నాకు ఇప్పుడు నేను సువార్థ పత్రిక నా దేవుని ప్రేమ గురించి నువ్వు నీ దేవుని ప్రేమ ఇచ్చుకో సరే వద్దంటులే మంచి సంతోషం కాదు సృష్టిలో ఇటువారు అటు ఉంటారు ఓకే

నాకు తెలిసిన మార్గం ఈ మార్గం మంచిగా అనిపించింది ఏసీ నాకోసం నా కోసం ఆయన నా కొరకు రక్తం కర్చాడు కాబట్టి నేను తెలుసుకోని మార్చున్నా సత్యం అంతే కదా నేను ఇబ్బంది ఇవ్వడం లేదు కదా చదువుకుండా దేవలుంటాయి